రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత టీడీపీ జిల్లా స్థాయిలో మార్పులు చేపట్టే దిశగా కసరత్తు చేస్తోంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా అధ్యక్షుడి పదవి ప్రస్తుతం కర్నూలు జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మంత్రాలయం టికెట్ తిక్కారెడ్డి ఆశించినా అధిష్టానం ఇవ్వలేదు. దీంతో పార్టీ అధిష్టానం టీడీపీ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా ఆయనకు బాధ్యతలు కట్టబెట్టింది. అప్పటి నుంచి జిల్లాలో టీడీపీ పార్టీని మరింత బలోపేతం చేసి జిల్లాలో ఐదు ఎమ్మెల్యేలు, ఎంపీని గెలిపించడంలో తిక్కారెడ్డి కృషి చేశారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నామినేటెడ్ పోస్టులలో తిక్కారెడ్డికి ఎటువంటి పదవి దక్కలేదు. ఇదే క్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షుల ఎంపికకు అధిష్టానం పచ్చజెండా ఊపింది. దీంతో జిల్లాలో అధ్యక్ష పదవిపై పోరు కొనసాగుతుంది. ఇప్పుడు టీడీపీ జిల్లా అధ్యక్ష స్థానంలో మార్పు వస్తుందా లేక తిక్కారెడ్డినే కొనసాగిస్తారా అన్నది జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలో హైకమాండ్ నియోజకవర్గాల వారీగా అభిప్రాయ సేకరణను ప్రారంభించింది. ఇటీవల కర్నూలు జిల్లాలో త్రిసభ్య కమిటీ పర్యటించింది. నగరంలో పార్టీ ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలను సేకరించింది. అధ్యక్షుడు జాబితాలో ప్రధానంగా తిక్కారెడ్డి, జగదీష్ గౌడ్, నాగరాజ్ యాదవ్ పేర్లను పార్టీ అధిష్టాన పరిశీలనకు పంపినట్లు తెలుస్తుంది. ఈ ముగ్గురులో ఎవరికో ఒకరికి కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్ష పదవి వరిస్తుందని పార్టీ వర్గాల అభిప్రాయం. ప్రస్తుతం పార్టీ అధిష్టానం కోసం రేసులో ఉన్న నాగరాజ్ యాదవ్, మహిళా నేత అరుణ కుమారిలు పోటీ పడినా వారికి ఆశించినంత మద్దతు లభించలేదు. కేఈ జగదీష్ గౌడ్ మాత్రం రేసులో ఉండే అవకాశం ఉంది. ఆయనకు మాజీ మంత్రి కేఈ కృష్ణమూర్తి, బీసీ వర్గాల మద్దతు దక్కే అవకాశం లేకపోలేదు. అయితే ఇదే సమయంలో ప్రస్తుతం టీడీపీ అధ్యక్షులుగా ఉన్న తిక్కారెడ్డిని టీడీపీ అధిష్టానం నుంచి మార్చాలని ఏ ఒక్కరూ డిమాండ్ చేయలేదు. ఎన్నికల నుంచి జిల్లా అధ్యక్ష స్థానంలో తిక్కారెడ్డి కీలక పాత్ర పోషించారు. దీంతో పార్టీలో అత్యధిక నాయకులు ఆయన వైపే మొగ్గు చూపుతున్నారు. మరోసారి జిల్లా టీడీపీ అధ్యక్ష స్థానంలో తిక్కారెడ్డి కొనసాగే అవకాశాలు అధికంగా ఉన్నాయని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. మరికొన్ని రోజుల్లో పార్టీ అధిష్టానం అధ్యక్షుడి పేరును ఖరారు చేసే అవకాశం ఉంది.